Thank you, thank you so much. ఇంత గొప్ప హానరింగ్ ఈ వరంగల్ గడ్డ మీద నిజంగా ఇది నాకు ఏదో పూర్వజన్మ సుకృతం అనుకుంటాను. తల్లిదండ్రులు జన్మనిచ్చారు, కానీ నాకు పునర్జన్మ ఇచ్చింది మా అప్లయన్స్ VESTIGE ద్వారా, రమేష్ సార్ ద్వారా, రంజిత్ సార్ ద్వారా. ఈ రోజున నేను ఈ రికగ్నేషన్ అనేది చాలా మాట్లాడాలని ఉంది, కానీ ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ముందుకు వెళ్తూనే ఉన్నాను. నాకేం కావాలో నాకన్నా నా అప్లయన్స్కి ఎక్కువ తెలుసు. వాళ్ళు చెప్తూనే ఉంటారు, సార్ నీకు ఇది వచ్చేస్తుంది సార్, ఇది వచ్చేస్తుంది. ఎస్, వాళ్ళు చెప్పినట్టుగానే వచ్చేస్తుంది. వాళ్ళు చెప్పినట్టుగానే వాళ్ళు ఏది చేయమంటే అదే చేస్తున్నాను, అలాగే నడుస్తున్నాను. సో ఇవాళ నాకు బిజినెస్ పరిచయం చేసిన నా అప్లైన్ లేడు బిజినెస్లో, అతను వదిలేసి వెళ్ళిపోయాడు. నేను ఏదైతే పైన ఉన్న రమేష్ సార్, అతన్ని చూసి అతని మాటలు విని నేను మొదలుపెట్టాను. ఇక ఆ తర్వాత ఏదో గాలిగా తిరుగుతాడని అంటారు చూడండి, అలా ఆ విధంగా గాలిలో ఒక కైట్ గాలిలో వెళ్ళిపోతూ ఉంటుంది. దానికి ఏదో ఒక ఆధారం కావాలి, ఆధారం ఉంటేనే అది సరైన దిశలో వెళ్తుంది. ఆ ఆధారం నాకు రంజిత్ సార్. ఆ కైట్ లాగా నన్ను పట్టుకొని నా దిశ ఏంటి, నేనేం పని చేయాలి అనేది చూపిస్తూ నన్ను నడిపించాడు. నిజంగా thanks చెప్పుకోవాలి ఇద్దరికి. ఎన్ని ఎన్ని చేసినా తక్కువే వీళ్ళిద్దరికి, ఎందుకంటే నేను ఏమి ఇచ్చినా తీసుకోరు వీళ్ళు. నా జేబులో నుంచి నేను వాళ్ళ పక్కన ఉంటే నాతో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టారు. అంత గొప్ప మహానుభావుల దగ్గర ఉన్నాను, Ranjith sir and Ramesh sir. So thank you so much sir. చెప్తున్నాను, ఇవాళ నా పిల్లల అదృష్టం కూడా ఇది. ఇవాళ ఈ బిజినెస్లో వచ్చాను. ఇవాళ నా చిన్న కొడుకు వాడు బస్ ఎక్కమంటే బస్ ఎక్కడు, వాడు కారులోనే వెళ్తానంటాడు. ఆఖరికి వీడు పెద్దోడు హాస్పిటల్లో ఉన్నప్పుడు వీడు చూడటానికి కూడా రాలే. అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను, బస్సులో రావాలని చెప్పి రాలేదు వాడు. అయితే నేను అప్పుడు ఇంటికి వచ్చి చెప్పాను, అరే నేను బస్సు తోలే బతికాను, మా నాన్న కూడా బస్సు తోలే బతికాడు, నువ్వేమో బస్సు ఎక్కనంటున్నావు, సరే ఇవాళ VESTIGE ఉంది కాబట్టి ఓకే అని చెప్పాను. ఈ వెస్టీజే ధైర్యం, నిజంగా ఏదైనా చేయగలుగుతాం అనే ధైర్యం వస్తుంది. ఇవాళ మీరందరూ ఇక్కడ ఇన్ని కళ్ళు మా వైపు చూస్తుంటే ఇంకా నా బాధ్యత పెరుగుతుంది. Thank you so much. ఇదే కాదు లీడర్స్, ఇటువంటి మీటింగ్స్ అన్ని ఏరియాల్లో ఇలాగే జరిపి మన టీంని పెంచుదాం, మన టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ పవర్ ఏంటో చూపిద్దాం తెలంగాణ స్టేట్లోనే. ఇలా ఎంటైర్ వరంగల్ జిల్లాలోనే మనకు ఒక టాప్ టీమ్గా ఉంది. కానీ ఒక్క జిల్లాలో కాదు నా కోరిక, అటు ఆంధ్రాలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో ఇక్కడ మొత్తం చూపియాలి. మనం మన అప్లయన్స్కి ఇచ్చే గ్రాటిట్యూడ్ ఇదే. వాళ్ళు ఇంతకు మించి ఏం కోరుకోలేరు. మనం ఎదుగుతుంటే వాళ్ళకి చాలు. మనం 5 లక్షలు 10 లక్షలు తీసుకొని మన స్విట్జర్లాండ్, థాయిలాండ్లలో తిరుగుతుంటే వాళ్ళకి అంతకన్నా ఆనందం ఏముండదు. మొన్న థాయిలాండ్ వెళ్తే ఆ దేశంలో చెట్టుకొకడు పుట్టకొకడు తిరుగుతుంటే రంజిత్ సార్ వీళ్ళందరినీ పట్టుకొని ఈ 60 80 మంది, సారీ 80 మందిని పట్టుకొని అందరికీ సరిగ్గా వెళ్తున్నాయా లేదా అందరినీ చూసుకొని ఇంత తల్లిదండ్రుల కన్నా ఎక్కువ చూసుకుంటున్నారు అప్లయన్స్. నిజంగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. VESTIGE system నమ్మండి. ఒకటే చెప్తాను ఫైనల్గా, 25 సంవత్సరాల్లో చేయగలిగేది 50 సంవత్సరాల్లో చేయలేరు లీడర్స్. నేను మీటింగ్కి నాకు అర్థమవుతుంది, నా ఎంటికలు ఊడిపోతున్నాయి. నిజం చెప్తున్నాను. ఫోటోలు చూసుకుంటున్నా కదా, చూస్తుంటే నా వయసు అయిపోతుంది. ప్రతి బర్త్డేకి వస్తుంటే నాకు చావుకు దగ్గర అవుతున్నానని భయం వేస్తుంది. పుట్టినరోజు నేను సెలబ్రేట్ చేసుకోను, ఎందుకంటే నేను చావుకు దగ్గర అవుతున్నా. మీరు కూడా ఇది అర్థం చేసుకోండి. ఆ భయం మీరుంటే ఏదైతే ఇవాళ నేను ఒక్క రూపాయి లేదు నా చేతిలో. వీడు చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు నేను బస్ డ్రైవర్ని, నర్సంపేట నిజామాబాద్, రోజుకి 200 రూపాయల జీతం, నెలకు 6,000. మీరు చెప్తే నమ్ముతారు నమ్మరు. ఒక్కొక్క రోజు 20 రూపాయలు వస్తే చాలు అని చూసేవాడిని. 20 రూపీస్. నిజం ఫ్రెండ్స్, VESTIGE నాకు ఇవాళ, నేను అందుకే అంత గర్వపడుతున్నా వెస్టీజ్ని. అర్థం చేసుకోండి. 20 రూపాయల కోసం అంత నానా శంక నాకేవండి. అది ఫ్రెండ్స్, ఇవాళ నా జేబులో, నా అకౌంట్లో కూడా 3 లక్షలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఎన్ని వాడుకున్నా, ఎన్ని ఖర్చు పెట్టినా ఇప్పుడు 3 లక్షలు ఉన్నాయి. ఆ ధైర్యం నాకు అప్లయన్స్ ఇచ్చారు. సో బిలీవ్ చేయండి, వెస్టీజ్ని బిలీవ్ చేయండి. ఇదేదో గల్లీ బిజినెస్, సిల్లీ బిజినెస్ కాదు. ఒక మనిషిని ఒక శక్తిలాగా తయారు చేసే బిజినెస్, ఒక గడ్డి పరకను కూడా బ్రహ్మాస్త్రంగా తయారు చేయగలిగే బిజినెస్ ఇది. మీరు సిద్ధంగా ఉంటే మొదలు పెట్టండి. మీరు ఆ స్థాయికి వెళ్ళాలి నేను అనుకుంటే మొదలు పెట్టండి. ఈ రోజు నుంచి కాదు, ఇప్పటి నుండే మొదలు పెట్టండి. రేపటి నుంచి పండగ వెళ్ళినాక చూస్తా చేస్తా కాదు, ఇప్పటి నుంచే మొదలు పెట్టుకోండి. చెప్పాను కదా మా ఆవిడ, ఉంటే వైకుంఠం, లేకుంటే ఊకుంటాం. ఇంతకన్నా పోయేదే ఉంది. అప్పటికే నేను గుడిసెలో బతుకుతున్నా. నేను వెస్టీజ్లోకి వచ్చినప్పుడు పూరి గుడిసె, ఒక్క రూమ్ నా ఇల్లు, ఒకటే గది, దాంట్లోనే కంచాలు లేవు, ఏం లేవు, అన్నీ కొనుక్కుంటా బతుకుతా ఉన్నా. ఏం పోతుంది చేస్తే, ఏం పోతుంది చెప్పండి? ఏదో ఆలోచిస్తారు సైంటిస్ట్ లాగా. ఏం పోతుందండి? ఇంతకన్నా గొప్ప అవకాశం దొరుకుతుందా? చూపించండి మరి, చేసి చూపించండి. So thank you so much, thank you leaders. ఇదంతా ఎమోషన్తోనే కాదు, నా బాధ అంత ఉంది వెనకట. ఇవాళ VESTIGE ఉంది కాబట్టి నాకు అన్నీ ఉన్నాయి, <laughs> right? Thank you so much వెస్టీజ్కి, మేనేజ్మెంట్కి, మా లీడర్స్కి అండ్ ఎంటైర్ టీమ్కి. ఇంకా ఇంకా చేద్దాం, ఇంకా అన్నీ చెప్పాను కదా, అన్ని జిల్లాల్లో ఇటువంటి టీంలను తయారు చేద్దాం. సో అందరూ కూడా కార్లలో తిరగాలి, బయట 4 కార్లు రెడీగా ఉన్నాయి. సో మీరు కూడా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ మీటింగ్ కల్లా మీరు కూడా కార్లో రావాలి. రైట్, నేను డ్రీమ్ చేసుకున్నా కాబట్టే ఆ కారు కనపడితే కారు దగ్గర ఫోటో దిగా. నేను ఒకరోజు ఫీల్డ్ వర్క్ వెళ్తుంటే మల్లంపల్లి దగ్గర ఆ కియా కార్ కనపడింది. కియా కార్ కనపడితే దాని పక్కన నిలబడి ఫోటో దిగా. ఫోటో దిగితే అందరు చూసి నవ్వారు. కానీ ఇలా నా కార్ అక్కడ ఉంది. ఆ కష్టం ఉంది కాబట్టే అది ఉంది ఫ్రెండ్స్, దయచేసి చెప్తున్నా. చాలా మంది నవ్వారు, ఎగతాళి చేశారు. అరే బామ్మర్ది, నాలుగు సబ్బులు పేస్ట్ ఒక కారు పంపిరా అన్నారు. కారు రాగానే ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళా. వాడు ఇంతవరకు ఎదురుపడాడు నాకు, ఇంతవరకు కనపడాడు. నెక్స్ట్ రేంజ్ రోవర్ కూడా పెడతా, అంత కష్టం ఉన్నా. రేంజ్ రోవర్ 75 లక్షలు చూడండి, నెక్స్ట్ ఇయర్ కల్లా ఇదే హాల్ ముందు ఉంటుంది. Thank you so much, thank you leaders, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు లీడర్స్కి, ప్రతి ఒక్క ఉమెన్కి thank you so much, thank you sir.
Thank you అండి మేడం.